హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో ఆల్ వెజిటేబుల్స్ అయితే అయితే పచ్చడి చేశానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగటి ముద్దలోకి ఈ పచ్చడి చేసుకొని తింటే సూపర్గా తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా ఒక నాలుగు బెండకాయలు అండ్ టమాటాలు, మన కారంకి సరిపోయిన పచ్చిమిర్చి అండ్ బీరకాయ, వంకాయ, ఒక దోసకాయ తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. వీటిని అన్నిటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్ తీసేసుకొని పచ్చిమిర్చిని తొడాలు తీసేసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలి. వంకాయల్ని ఇలాగా ఉప్పు నీళ్ళల్లో పొడుగు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుని వేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు అండ్ బెండకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత టమాటాలని ఒక టమాటాని నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్నాను. అండ్ దోసకాయని పొక్కు ఉంచి కట్ చేసేసుకోవాలండి, పొక్కు పీలర్తో తీసేయకూడదు. ఇలా దోసకాయ ముక్కలన్నిటిని కూడా ఇలా వేసేసుకోవాలి ఆ బౌల్లో. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ గ్లాసెస్ వరకు అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉన్న వాటర్ అన్నీ ఇనికిపోయేంత వాటికి మనము బాగా ఉడికించుకోవాలి. అప్పుడనే అప్పుడే మనకి ఇక ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము కొంచెం చింతపండునైతే వేసేసుకున్నాను. ఆ వాటర్లోనే ఆ చింతపండు అనేది ఉడికిపోతుంది. ఆ చింతపండును వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని తీసేసి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత రోలు బాగా శుభ్రంగా కడిగేసుకొని ఆ రోట్లో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని బాగా దంచేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. రాగి సంగటి ముద్దలోకి ఈ పచ్చడి కాంబినేషన్ అదిరిపోతుంది. సో ఇలా బాగా దంచేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కళ్ళుప్పు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఎల్లిపాయలు కూడా వేసేసుకొని త్వర బాగా దంచేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయల్ని లాస్ట్లో మనం దీంట్లో వేసేసుకోవాలి. అప్పుడే ఈ పచ్చడికి అక్కడక్కడ ఈ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అలా అలా దంచేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవడమే, అంతే అండి. అన్ని వెజిటేబుల్స్తో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.